మేము సాక్షాత్ ఒక గుడిలాగా కోరు చూసుకునేటటువంటి కార్యాలయం మీద దాడులు చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు. ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటండి? చిన్న బాబు ఉంటాడు దేవాంశ్, అతని పరిస్థితి ఏంటండి? భయభ్రాంతులకు గురైపోయే పరిస్థితి. అదే ఎవరికైనా ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటండి? మనం అనుకుంటే మరలా తిరిగి వస్తుందా? ఏది లెక్క చేయకుండా అధికార బలం చూసుకొని, మదం చూసుకొని కొవ్వుతో విర్రవీగి ఈరోజు అధికార బలం కాస్త కుంగిపోవడం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకున్న ప్రతి ఒక్క నా కొడుకు విచ్చలవిడిగా విర్రవీగిపోయారండి. ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క లెక్క తెలుస్తామండి. ప్రతి ఒక్కరు శిక్షార్హులే. ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదండి. భగవంతుడి మీద దాడి చేస్తే ఎలా ఉంటుందో మా నారా చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తే అలా ఉంటుందని మేము అనుకుంటా ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భగవంతుడిగా కొలుస్తూ ఉన్నారండి, భగవంతుడిగా చూస్తూ ఉన్నారు. అలాంటి అతని మీద పిచ్చి పిచ్చి ట్రోల్స్ చేస్తూ ఉన్నారు, పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ ఉన్నారు. ఆయన ఇంటి మీద దాడి చేశారు, ఆయన కార్యాలయం మీద దాడి చేశారు, ఎవరిని వదిలే పరిస్థితి లేదండి. నిన్నేదో నేను డిబేట్లో చూశానండి, సాక్షి డిబేట్లో ఎవడో యాదవ్ అంట, నాగార్జున యాదవ్ అనుకుంటా. నేను ఒక ఆడబిడ్డనేనండి, నేను ఒక యాదవ్ కుటుంబంలోంచి వచ్చాను. అలాంటి చెత్త నా కొడుకులు మా యాదవ్ కుటుంబంలో ఎందుకు పుట్టారని ఈరోజు చాలా బాధపడుతున్నానండి. మొన్నటిదాకా ఈ అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు విర్రవీగి ఈరోజు పొంగి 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 పొయ్యిపాలైపోయాడండి. ఇకపోతే ఈడెవడో వచ్చాడు ఈరోజు, ఈ కోన్ కిస్కా గొట్టంగాడు. ఈడెంత, ఈడి బతుకెంత, ఈడి స్థాయి ఎంత, ఈడి క్యాపబిలిటీ ఎంత, ఈడి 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 చరిత్ర ఎంత, ఈడి రాజకీయ బతుకెంత. చంద్రబాబు నాయుడు గారిని మొన్న వెంకటేశ్వర స్వామి దగ్గర పోయేవాడు ఆగిపోయాడు, మళ్ళీ ముందుంది అన్నాడు. అంటే వీళ్ళు ముందుగానే ఇంటిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు లేపేస్తాను. నా కొడకల్లారా, ఎవడైనా చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేసి చూడండి, మీ తలకాయల మీద మెడకాయలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. అదాల పాతంలోకి తొక్కేస్తాం. ప్రతి ఒక్క నా కొడుకు గుండెల్లో నా తెలుగుదేశం పార్టీ జెండా కూర్చేస్తాం, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమనుకుంటున్నాం? ఆరు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్ ఆయన, యువత భవిష్యత్ ఆయన. మీకులాగా లుచ్చా పరిపాలన, లుచ్చా రాజకీయాలు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు. చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన అందిస్తూ ఉన్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల గౌరవం నెలకొల్పుతా ఉన్నారు. అలాంటి నాయకుడిని మీరు పిచ్చి కూతలు కూసినా, పిచ్చవాగుడు వాగినా పిచ్చెక్కిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఏ ముక్కకా ముక్క కోసి కాకుల గద్దలకేసే బాధ్యత మాది. కింద మీద కారం పెట్టి రోడ్ల మీద ఊరేగిస్తాం, ఆంబోతుల మీద, గేదెల మీద, దున్నపోతుల మీద ఊరేగిస్తాం మేము. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి, చంద్రబాబు నాయుడు గారిని రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. చంద్రబాబు నాయుడు గారు అంటే భగవంతుడితో చూసే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము. చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి పిచ్చ కూతలు పిచ్చి కూతలు కూస్తే ఎవడైనా వేసేస్తాం. అంత తోపుగాడు ఎవడైనా పుట్టాడా? తీసుకెళ్తే ఆ టైం వస్తే భగవంతుడు తీసుకెళ్ళాలి తప్ప ఎవ్వడి వల్ల కాదు. చరిత్ర సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడు భగవంతుడు కూడా చాలా గొప్పవాడు. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలని, భోగ భాగ్యాలని, సిరునవ్వులను, సిరి సంపదల్ని చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ప్రసాదిస్తాడని వేడుకొండల వారి దీవెనలు, పైనున్న కనకదుర్గమ్మ వారి దీవెనలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి ఉంటాయని నేను ఒక ఆడబిడ్డగా ఎప్పుడు నమ్ముతానండి. ఆయన మంచి చేసే నాయకుడు అండి.
ఆయన దాదాపు నలభై ఐదేళ్ల చరిత్ర, రాజకీయ చరిత్ర ఎక్కడైనా మచ్చ చూసారండి? ఈ నీచి నిక్కమైన కుత్తేలు ఉన్నారు వైసీపీ పార్టీలో. ఐదు సంవత్సరాలకు అరా అరాచకాన్ని సృష్టించారు, దౌర్భాగ్యపు పాలన సృష్టించారు, రౌడీ రా రౌడీ రాజ్యాంగాన్ని సృష్టించారు, రౌడీ ప్రభుత్వాన్ని సృష్టించారు, ఎక్కడ పడితే అక్కడ దోచుకునే దాచుకునే ప్రభుత్వాన్ని సృష్టించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పాలకుడు, చంద్రబాబు నాయుడు గారు పాలించే నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి మంచి చేసే నాయకుడు కాబట్టి ఆయన్ని కావాలనుకుంటా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా ఏదైనా చెయ్యాలని చూసినా, ఆయన కనుసైగల్లో ఏదన్నా తెలిసినా, మా దాకా వచ్చినా నా తెలుగుదేశం పార్టీ జెండా వాడి గుండెల్లో దిగిపోయిద్ది. హెచ్చరిస్తా ఉన్నాను, ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకోండి. లేదా అంటే మీరేదో అంటున్నారు కదా వేసేసాం గీసేస్తాను, దానికి మేము సిద్ధంగా ఉంటాం. మీకు మా నాయకుల దాకో, మా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులు, మీకు అలా మా పెద్ద పెద్ద నాయకుల దాకా ఏం అవసరం లేదు, మా కార్యకర్తలు కూడా అవసరం లేదు. ఒక మహిళలుగా మేము చాలు. మా సత్తా ఏంటో, మా ధైర్యం ఏంటో చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన ధైర్యం అది, చంద్రబాబు నాయుడు గారు మాకు కల్పించిన అండ అది. కాబట్టి మేము మహిళలుగా మేము చాలు, ఏ ఒక్క నా కొడుకుని వేసేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆ చంద్రబాబు నాయుడు గారి దాకా వస్తే. కాబట్టి ఒక ఆడబిడ్డగా హెచ్చరిస్తా ఉన్నాను, ఇప్పటికైనా మసులుకొని మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది. లేకపోతే నాలిక ఏ బద్దకు ఆ బద్ద కోసి ఉప్పు కారం పెట్టి కాకుల గద్దలకేసేస్తామని ఇలాంటి చెత్త నా కొడుకులు, లుచ్చ నా కొడుకులు హెచ్చరిస్తా ఉన్నాను.